Vijayaram గారు, ఇప్పుడు రైతులు పంట పండించేటువంటి వారు రెండు అంచెలటువంటి నీటి సూత్రాన్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు. మరి ఈ రెండు అంచెల నీరు మీరు ఉంచుతున్నారా లేదా ఎలాంటి మార్పులు ఏమైనా తీసుకుంటున్నారా? అసలు ఆ సూత్రం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
వరి అనేది అతి మొండి జాతి మొక్క అండి, గడ్డి జాతికి సంబంధించింది. నీరు అనేది వరి మొక్క అడగదు. నీటిలో తట్టుకునే శక్తి సామర్థ్యాన్ని భగవంతుడు దానికి ఇచ్చాడు. కానీ మనం వాడే నీరు అంతా కూడా చాలా ఖర్చుతో కూడుకున్న, ప్రభుత్వాలు ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టి ఆ నీళ్లు మనకు అందజేస్తున్నారు. అంత నీరు వాడాల్సిన అవసరం లేదు. అసలు ముందు మొక్కలు నీళ్ళు అనేది తాగవు. వరి మొక్క కూడా నీరు తాగదు. నీరు కావాల్సింది ఏమైనా ఉందంటే అది తేమ మాత్రమే. తేమ ఇచ్చేటట్టుగా మనం తయారు చేసుకోవాలి. భూమిని ఘనజీవామృతం రెండు వందల లీటర్లు, అంటే పాలేకర్ గారు రెండు వందల కేజీలు చెప్తారు మొదటి వంద కేజీలు, మనం రెండు వందల కేజీలు, మనం మహారాష్ట్ర వెళ్తే ఆయన నాలుగు వందల కేజీలు ఎకరానికి వేసాడు. ఇది వేసుకుంటుంటే నీటిలో తేమని అదుపు చేసి పెట్టడం వల్ల, వాతావరణంలోనూ మట్టిలోనూ తేమని అదుపు చేసడం వల్ల నీరు అడగదు. అలా ఉంటేనే దిగుబడి విషయంలో మీకు ఎక్కువ వస్తుంది. నెర కట్టకుండానే నీళ్లు అనేది చూసుకుని నెర అవ్వకముందే మళ్ళీ మనం తడి పెట్టుకుని ఆరు తడి పద్ధతిలో వరి చేస్తే దిగుబడి కూడా బాగా వస్తుంది. దీంట్లో కలుపు కూడా మీకు సమస్య కాదు. చాలామంది ఏంటంటే కలుపు వస్తుంది అంటారు. మీకు దేశవాళీ విత్తనం నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో, అంటే గడిచిన రెండు నెలలు నాటిన తర్వాత మీకు ఎత్తు అనేది సుమారుగా మూడు అడుగుల వరకు పైన వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనకి భూమి నుంచి సూర్యుడి నుంచి మనకి భూమి మీద కలుపు మీద సూర్యరశ్మి పడలేదో అది ఖచ్చితంగా మీకు కలుపు నివారణ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.